వైరల్ అవుతున్నటువంటి ఒక వీడియో గూర్చి మీతో మాట్లాడటానికి కాస్తంత హడావిడిగా మీ దగ్గరకు వచ్చానండి. నిజానికి హడావిడిగానే ఈ వీడియో అనేటువంటిది చేస్తున్నాను. సరే, క్రైస్తవులందరికీ తెలుసు కదా, పండుగ సమయాల్లో కాస్తంత హడావిడిగా మరి ఇంటి ఖర్చులని లేదా వస్త్రాలని, అలంకరణలని, అట్లాగే చర్చి డెకరేషన్స్ అని ఇలాగా అందరూ క్రైస్తవులంతా ఆల్మోస్ట్ చాలా చాలా బిజీగా ఉంటారు. ప్రపంచంలో అతిపెద్ద పండుగ క్రిస్మస్ పండుగే. బిజినెస్ చేసే పండుగ కూడా ప్రపంచవ్యాప్తంగా అతి గొప్పగా బిజినెస్ జరిగే పండుగ కూడా క్రిస్మస్ పండుగే. సరే, అయినా నేను మీకు వార్తలు అందించడంలో నేను యాక్టివ్గా ఉంటున్నాను, ఉండాలని కోరుకుంటున్నాను. సో కాబట్టి ఎప్పటికప్పుడు మీకు వార్తా కథనాలు చేరుతూ ఉంటాయి. వెంట వెంటనే పాస్టర్ గారు పోస్టులు చేస్తున్నాడు ఏంటి అని ఎవరు అనుకోవద్దు. పోస్టులు ఖచ్చితంగా మీరు చూడండి, లైక్ చేయండి, మీకు నచ్చితేనే ఇతరులకు share చేయండి. ఓకే, రెండోది, ఇది క్రైస్తవ సంబంధమైనటువంటి ఛానల్ అన్న సంగతి పూర్తిగా గుర్తుపెట్టుకోండి. నిజమైన ప్రతి క్రైస్తవుడు కూడా క్రిస్టియన్ రైట్స్ ఛానల్ని కానీ Kreesthu vijayam channel కానీ ఖచ్చితంగా subscribe చేసి తీరాలి. ఎందుకంటే ఇది కేవలం Kreesthu పక్షపాతపు ఛానల్గానే మీరు గుర్తించాలి. Kreesthu పక్షంగా నిలబడే ఛానల్, Kreesthu పక్షంగా పోరాడే ఛానల్, Kreesthuకు మహిమ తెచ్చేటువంటి ఛానల్, Kreesthu పిల్లల పక్షంగా మాట్లాడే ఛానల్. అదే సమయంలో న్యాయం పక్షంగా, ధర్మం పక్షంగా, యథార్థతగా, సత్యముగా, ఉన్నది ఉన్నట్లుగా మీ దగ్గరకు తెచ్చే ఛానల్ ఏకైక ఛానల్ Kreesthu vijayam channel. అలాగే క్రిస్టియన్ రైట్ ఛానల్ అనేటువంటిది కూడా లైన్లోకి వచ్చింది, దాన్ని కూడా వెంటనే subscribe చేయండి. ఇకపోతే ఊరేంటో పేరేంటో తెలుసుకున్నంత తీరిక నాకు లేదు. నిజానికి ఆ వీడియోలో కూడా వాళ్ళు చెప్పినట్టుగా లేరండి. సుమారుగా ఒక నాలుగు నిమిషాల నిడివి కలిగినటువంటి ఒక పోస్ట్ చేశారు. హిందూ సమాజం, ఏదో హనుమాన్ దళ్ళు అనుకుంటాను, ఏదో కొత్త ఛానల్ అనుకుంటాను, ఏదో మహా అయితే నాకు తెలిసి ఒకటి రెండు వేల మంది చా సబ్స్క్రైబర్స్ కూడా లేరు. అయితే ఆ వీడియో పోస్ట్ చేస్తే ఒక్క రోజులోనే దాదాపుగా నలభై యాభై వేల మంది చూశారు. ఇలాగ వైరల్ అవుతున్నటువంటి ఈ వీడియోని గురించి మీకు తెలియచేయాలని నేను మీ ముందుకు వస్తున్నాను. ఓకే, అయితే విషయం ఏంటంటే క్రిస్మస్ సీజన్ గనక ఒక గ్రౌండ్ కనబడుతుందండి. ఆ గ్రౌండ్లో చక్కటి స్టేజీ, చాలా పెద్ద స్టేజీ, అంటే ఒక విధంగా భారీ బహిరంగ సభలకు అరేంజ్ చేసినట్లుగా ఈ క్రిస్మస్ ఈవెంట్ కొరకు ఒక నాలుగైదు అడుగులు ఎత్తుగలిగినటువంటి స్టేజీ, చాలా పెద్ద స్టేజీ, పెద్ద గ్రౌండ్లో ఏర్పాటు చేశారు.
బహుశా అది ఒక గ్రామం చిన్నదై ఉండొచ్చు, ఎక్కడ ఏ జిల్లాలో ఏ ఊర్లో అన్నదైతే ఇప్పుడు నేను చెప్పలేను, కానీ మన ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి సంఘటన ఇది. బహుశా ఈ గోదావరి జిల్లాలకు సంబంధించి జరిగి ఉంటుంది అని నేను భావిస్తున్నా. ఎందుకంటే అక్కడ కొబ్బరి చెట్లు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి దాని బ్యాక్గ్రౌండ్లో. సరే, దీన్ని ఇట్లా ఉంచితే ఈ క్రిస్మస్ ఈవెంట్ జరుగుతున్న జరుగుతూ ఉంటే ఆ గ్రామంలో కొంతమంది యువత, హిందూ యువత, మరి మతోన్మాదపు భావాజాలం నింపుకున్నటువంటి యువత కొంతమంది వెళ్ళి స్టేజీని దారుణంగా పడగొట్టి కేకలు వేస్తూ అల్లరి చేస్తూ ఆ వేసినటువంటి స్టేజీని పగలగొట్టి ముక్కచెక్కలుగా చేసి నిర్వీర్యం చేశారండి. అయితే అక్కడికి పోలీసులు కూడా రావటం జరిగింది. అలాగే గ్రామాధికారులకు ఎంఆర్ఓ గారికో సంథింగ్ వీళ్ళు ఏదో కంప్లైంట్ కూడా చేశారండి. వీళ్ళేమంటారంటే, మా ఊర్లో క్రైస్తవులు ఎవరూ లేరు, చర్చిలేమీ లేవు, మేమంతా హిందువులమే అన్నట్లుగా బిల్డప్ ఇస్తూ మాట్లాడుతున్నారు. వాస్తవానికి సర్వే ప్రకారంగా ఆ గ్రామ అధికారులు కానీ లేకపోతే ఎంఆర్ఓ గారు కానీ ఏం చెప్తున్నారంటే, ఒక ఐదారు చర్చిలు అక్కడ ఉన్నాయి, కనీసం ముప్పై శాతం మంది క్రైస్తవులు ఆ గ్రామంలో నివసిస్తున్నారు అని లెక్కలు తేల్చి చెప్పారు. అయితే ఇదంతా మాకు కుదరదు, మా గ్రామంలో జరగటానికి వీల్లేదు అంటూ దెబ్బలాటకు దిగి దాన్ని నిర్వీర్యం చేయటం జరిగింది. అదేమంటే బూచిగా ఏం చూపిస్తున్నారండి, ఆ ప్రక్కనే ఒక చిన్న టెంపుల్ ఒకటి ఉంది, హిందూ టెంపుల్. నాకు తెలిసి అది హిందూ టెంపులే, కానీ దాని ప్రక్క స్థలానికి దానికి ఎలాంటి సంబంధం లేదు. దాన్ని ఆనుకుని ఒక గ్రౌండ్ లాంటిది ఉంది. ఆ గ్రౌండ్లో వీళ్ళు ఏర్పాటు చేసుకున్నారు. కారణం ఏంటంటే వంద మీటర్లు కూడా డిస్టెన్స్ లేదు, మా హిందువుల గుడి దగ్గర మీరు ఎట్లా క్రిస్మస్ ఈవెంట్ చేస్తారు, కుదరదు అంటూ మూర్ఖంగా వాదించి ఆ మూర్ఖమైనటువంటి ఆ దుష్ట హృదయంతో స్టేజ్ని డిస్ట్రాయ్ చేశారండి. ఇది చాలా దారుణం. వీటిని మేము వ్యతిరేకిస్తున్నాము. ఎక్కడో ఎవరో ఏంటో కనుక్కొని అక్కడున్నటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ వారికి నేను ఫోన్ చేసి మాట్లాడే ప్రయత్నం చేస్తాను. అసలు అక్కడ ఏం జరుగుతుందో వీలైతే పూర్తిగా తెలుసుకొని మరొకసారి పండగ అయిన తర్వాత అయినా మీతో మాట్లాడే ప్రయత్నం చేస్తా ఈ అంశం మీద, వీలైతే, దేవుని చిత్తం అయితే. ఓకే, కనుక ఇది విషయం అండి. ఆ వీడియోని మీకు ఇప్పుడు చూపిస్తాను, మీరు కూడా వినండి. కాపీరైట్ స్ట్రైక్ లేకుండా నేను ఫోన్లోనే ఆన్ చేసి మీకు చూపిస్తాను, చూడండి ముందుగా.
ఈ గ్రామంలో ఒక క్రైస్తవుడు కానీ ఒక Church కానీ చట్టపరంగా రికార్డు పూర్వకంగా ఒక క్రైస్తవుడు కానీ ఒక Church కానీ లేదు. కానీ ఇక్కడ అధికారులు ఏమంటున్నారంటే ముప్పై శాతం ఇక్కడ క్రైస్తవులు ఉన్నారు, ఒక ఆరు చర్చిలు ఉన్నాయి అని చెప్తున్నారు. అలాగే మన హిందూ దేవాలయానికి వంద మీటర్ల పరిధిలో ఎటువంటి అన్యమత కట్టడాలు కానీ కూటములు కానీ ఉండకూడదు. ఏవి పట్టించుకోకుండా గుడికి దగ్గరలోనే అతి భారీ సభ ఏర్పాటు చేశారు. ఎవరు? మతం మారినటువంటి వ్యక్తులు కొంతమంది. అది ఆ గ్రామస్తులు కాకుండా పక్క గ్రామం నుంచి వచ్చి మతం మారిన వ్యక్తులు, మతం మారి మేము క్రైస్తవులము అని అనుకుంటున్నటువంటి వ్యక్తులు కొంతమంది సభ ఏర్పాటు చేశారు. అయితే దీనికి స్థానిక హిందువులు మేమంతా హిందువులు, మాకు ఇటువంటివి ఏమీ వద్దు అని చెప్పినా సరే ఎవరు వినిపించుకోకుండా వాళ్ళ పని వాళ్ళు చేశారు. అయితే అక్కడ హిందూ సమాజం ఎలా ప్రవర్తించిందంటే కనీసం ఆ సభకి ఎటువంటి పర్మిషన్ కానీ ఎటువంటి ఎవిడెన్స్ లేకుండా పెట్టినందుకు వీళ్ళు కూడా ఎటువంటి పర్మిషన్ కానీ ఎటువంటి ఎవిడెన్స్ కూడా లేకుండా ఆ ఏదైతే వేదిక వేశారో అది కూల్చేయడం జరిగింది. ఇదంతా మీకు నేను ఎందుకు చెప్తున్నానంటే రాజ్యాంగం మనకి, మన హిందువులకి కల్పించిన హక్కు. ఈ దేశం మనది, మనం ఏ మతస్థుల మీద కానీ దాడి చేయవలసిన అవసరం మనకి లేదు. అలాగే మన మధ్యలోకి వచ్చి ఎవరైనా విదేశీ మతానికి చెందిన వారు ఏదైనా గొడవ పెడితే ఇలాగే యాక్షన్ తీసుకుంటారని కోరుకుంటున్నాను.
నా నా అది టికెట్లు మార్చుకోండి. మేమేమంటున్నాం
కాదండి, మన
ఎండోమెంట్ లో కలిపేయమని చెప్పండి.
ఈ భూమికాల వ్యక్తి కూడా క్రిస్టియన్ మార్చుకుంటే
ఎవరు అబ్జెక్షన్ పెట్టరు. రాజ్యాంగ పరంగా మీరు రండి, మీతో పాటు మీ
అప్పుడు పార్టీలకి ఎలా వస్తుంది?
సర్టిఫికెట్లు ముందు
అది ఉండే పక్క ఏముంది?
ఇలా మార్చుకోరు. మన ఏంటి ఇలా వందే మాతరం అనరు, ఆ, భారత మాతాకి జై అనరు.
అది మీరు మీరు అన్న పాయింట్ కట్టండి. భారత
ఆ, భారత మాత అనరు. కాదు, ఇండియన్స్ మళ్ళీ భారత ఈ మీ- ఈ దేశం మోసం నీళ్ళు తాగుతారు.
ఆ.
ఇక్కడ పెద్దలతో లేదా పోలీసు వారితో, అధికారులతో వీళ్ళు ఏమంటున్నారంటే, ఇది మా దేశం, అసలు ఈ మాట మర్చిపోండిరా నాయన, ఇది మన దేశం, లౌకిక దేశం, ఓకే, ఇండియా, ఇది ఇండియా దేశం, లౌకిక దేశం, భారతదేశం. ఇట్లా పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడి అనవసరంగా పక్క వాళ్లకు కోపం వచ్చేలాగా బిహేవ్ చేయకండి. ఈ మ ఈ యొక్క మతోన్మాద భావాజాలం కలిగినటువంటి హిందువులతో నేను మాట్లాడుతున్నాను. ఈ విషయాన్ని గుర్తుంచుకోండి. ఇది ఇండియా దేశం, రైట్? భారతమాతకి జై అనరు, సర్టిఫికెట్లు మార్చుకోరు అని కామెంట్ చేస్తున్నారే. సర్టిఫికెట్లు మార్చండిరా బాబు అంటే అధికారులు పట్టించుకోరు. ఆ జీవో లేదండి అంటారు, మాకు తెలియదండి అంటారు. ఇదిగో ఇన్ని ఇంతమంది కొరకు ఇన్ని కేసులు చూసాం ఇలాంటివి. వాళ్ళు మార్చట్లా. అరే బాబు మీరు హెల్ప్ చేయండి, మార్పించమనండి. మా దగ్గరలో చాలామంది ఉన్నారు, చాలామంది మారటానికి సిద్ధంగా ఉన్నారు. అర్థమైందా? మీరు ఓసీలోనే ఉంటారు, మీకు రిజర్వేషన్ పోతుంది అని భయపెట్టడం తప్ప బీసీలో వేసినట్టుగా వేయండి, బీసీలుగా చేయండి చూద్దాం ఓసీల్ని. మళ్ళీ మాట వస్తే వీళ్ళు ఏమంటారు, సర్టిఫికెట్లు మార్చుకోవచ్చుగా, వాళ్ళు మారవట్లా, మేమేం చేస్తాం? అర్థమైందా? ఇది భారతదేశం, మా నీకెంత హక్కు ఉందో నాకు అంత హక్కు ఉంది. ఇది మీ బాబు సొత్తు కాదు. అర్థమైందా? అదే సమయంలో మా బాబు సొత్తు కాదు, ఇది మనందరి సొత్తు. భారతదేశం మనందరిది, గుర్తుంచుకోండి. అన్నదమ్ములా కలిసిమెలిసి జీవించాలి. ఓకే, క్రిస్మస్ ఈవెంట్ జరిగితే మీకు నొప్పి ఏంటి, బాధ ఏంటి అంటే ఇంక అక్కడ ఇంకా అనేక మంది మారిపోయి సత్యదేవుని తెలుసుకొని మంచివాళ్ళుగా బ్రతుకుతారు కనుక అది మీకు ఇష్టం లేదు. వాళ్ళు త్రాగుబోతులుగా బ్రతకాలి, ఏదో విగ్రహారాధన చేసుకోవాలి, ఏదో రకరకాలుగా పాపంలో బ్రతకాలి, అదే మీ వాంఛ. క్రైస్తవుల వాంఛ ఏంటి? మంచివారుగా మారాలి, సత్యాన్ని తెలుసుకోవాలి, నిజదేవుని తెలుసుకోవాలి, పరలోకానికి చేరుకోవాలి, చనిపోయిన తర్వాత మోక్షానికి వెళ్ళాలి. ఇది క్రైస్తవుల వాంఛ. మరి ఏది న్యాయబద్ధం? భారతమాత అసలు ఎవరు, ఎక్కడుంది, ఎప్పుడు పుట్టింది, ఎప్పుడు చనిపోయింది, ఇంకా ఉందా? జవాబు చెప్పండి. అసలు కోర్టే దీనికి జవాబు చెప్పలేదు, మీరేం చెప్తారు ఇంకా? అది ఒక ఊహ, అది కూడా హిందువులు భావించినటువంటి ఒక ఊహా చిత్రం గీసుకున్నారు. గీసుకున్న మీరు ఉంచుకోండి, మీరు జై కొట్టుకోండి, మాకు అవసరం లేదు. మేము దేవుడికి జై కొడతాం, అవసరమైతే మా దేశానికి జై కొడతాం, ఇండియా దేశానికి జై అని చెప్తాం. అర్థమైందా? మా పితరులకు అవసరమైతే జై కొడతాం, అంతవరకే. కానీ భారతమాతకి జై కొట్టరంటే జై కొట్టము, చేత అయింది చేసుకోండి. అర్థమైందా? సో కనుక భారతమాతకి జై కొట్టరు, సర్టిఫికెట్లు మార్చుకోరు అంటూ ఏదో పిచ్చి పిచ్చి కామెంట్లు చేశారండి. ఇంకా ఏంటో చివరి పార్ట్ కూడా కొంచెం చూద్దాం.
కాదు, ఇండియన్స్ మళ్ళీ భారత ఈ ఈ దేశం మోసం నీళ్ళు తాగుతారు.
సర్టిఫికెట్ లో క్రిస్టియన్ అని గౌరవిస్తాం.
మళ్ళీ వీళ్ళకి వేరే దేశం కావాలి.
వాడికి
సెపరేట్ దేశం కావాలా? ఇస్తారు, యాభై ఇస్తారు, మడతట్లు ఇస్తారు.
సర్టిఫికెట్ లో హిందూ అని మా క్రిస్టియన్ అని మార్చుకోమని చెప్పండి.
చట్టపరంగా చేసేమని మనం ఇచ్చేద్దాం పర్మిషన్.
స్థలం కదండి, మేము ఆయన దగ్గర సహకరిస్తాం, ఆయన కూడా మార్చేసుకోమని చెప్పండి.
ఇప్పుడు ఈయన వచ్చారు కదా, ఈ సర్టిఫికెట్ లో
కాదు, యాక్చువల్ గా యాక్చువల్ దళిత దళిత హిందువులకు బుద్ధి లేదు.
ఇలాంటి చేయండి,
దళిత క్రిస్టియన్ కమ్మ ఉద్యోగం ఇస్తున్నారు. హిందువులందరూ ఏమైపోతున్నారు? వాళ్ళు ఉద్యోగం లేకుండా రోడ్డు మీద తిరిగి ఆడుతున్నారు హిందూ దళితులు. మనీ బుర్ర పెట్టి ఆలోచించాలి కదా.
అన్న అతను నాకు ఇమ్మని చెప్పాడండి. అదే మరి అది ఇలా ఉండాలి కదా, ప్రపంచంలో అందరూ బతకాలి కదా మన భారతదేశం.
గుడి పక్కన ఉండకూడదంటే ఏదండి?
ఇదండి సంగతి. పూర్తి వీడియో పెట్టలేదు, ఎందుకంటే ఒక అక్కడికి అధికారులు వచ్చి ఈ పని చేసిన వారిని ఏం మాట్లాడుతున్నావు, ఏం చేస్తున్నారు మీరు ఇక్కడ అని చెప్పేసి సీరియస్ అయిపోయాడండి. ఇంక ఇదేదో రివర్స్గా ఉంది, జనాలు వింటే బాగోదు, అవమానంగా ఉంటుందని ఆ వీడియోని అంతటితో కట్ చేశారు. లాస్ట్లో మీకు అర్థమైందా? ఇది సంగతి. అక్కడ క్రిస్మస్ ఈవెంట్కి అక్కడ పర్మిషన్ తీసుకోవాల్సినంత అవసరం లేదు. జస్ట్ అది ఒక చిన్న ఈవెంట్, ఒకరోజు ఒక పూట జరిగేది. ఇప్పుడు గణేష్ నిమజ్జనాలు, గణేష్ పండుగ ఉత్సవాలు జరుగుతాయి, వినాయక చవితి. మీరు ఏమైనా పర్మిషన్లు తీసుకుంటున్నారా? ప్రతి ఒక్క తీసుకోవాలని రూల్ ఉన్నా మీరు పాటిస్తున్నారా? ఎవరు పాటించరే. క్రైస్తవులు ఎవరైనా మాట్లాడుతున్నారా? Musilms ఎవరైనా మాట్లాడుతున్నారా? లేదే, మీకు సహకరిస్తున్నారు. అర్థమైందా? అలాగే ఎందుకు క్రిస్మస్కి మీరు ఎందుకు సహకరించకూడదు? ఏమండి, కాస్తంత ప్రేమతో ఆలోచించండి, ఆవేశపడబాకండి. ఇలాంటివి చూసినప్పుడు కోపం వస్తుంది, మేము కూడా అలా మాట్లాడాల్సి వస్తుంది, క్షమించండి. కానీ ఇది భావ్యం కాదండి. మొత్తానికి చివరిగా జరిగినటువంటి సన్నివేశాన్ని మాత్రం వీడి వీళ్ళు తీయకుండా ఆపారు. కారణం ఏంటంటే వాళ్ళకే చివాట్లు పడ్డాయి అని మనకు అర్థమవుతుంది. అధికారులు వాళ్ళ మీదే యాక్షన్ తీసుకుంటారు ఖచ్చితంగా, ఎందుకంటే అలా చేయటం తప్పది. సరే, వాళ్ళు అట్లా చేసినప్పుడు వీళ్ళు పోలీస్ కంప్లైంట్ ఇవ్వాలి, లేదా అధికారులు వచ్చి దాన్ని ఆపాలి. అంతేగాని కూల్చడానికి వీళ్ళెవరు? ఆ రైట్స్ ఎవరికి లేవు. Christians కి లేవు, Musilms కి లేవు, హిందువుకి లేవు. ఒకరు ఏదైనా మతపరమైన ఇష్యూలో జరుగుతున్నప్పుడు మనంతట మనం వెళ్ళి దాన్ని డిస్ట్రాయ్ చేయకూడదు. అది చట్టవిరుద్ధం, చట్టాన్ని చేతుల్లోకి తీసుకోవటం. కనుక వెంటనే పోలీసులు దీని మీద యాక్షన్ తీసుకోవాలని కోరుతున్నాం, అధికారులు దీని మీద స్పందించాలని కోరుతున్నాం. రైట్, మీ కామెంట్ తెలియచేయండి. Thank you, God bless you. మీ అందరికీ వందనాలు.